ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
Welcome to A P Power News. అనకాపల్లిలో బంగ్లాదేశ్ మైనర్ బాలిక ప్రేమ వివాహం పేరుతో వచ్చి వెనుదిరగడంతుండగా గుర్తింపు. అనకాపల్లి జిల్లా కేంద్రం అనకాపల్లిలో ఓ ఆశ్చర్యకరమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఏకంగా బంగ్లాదేశ్ దేశానికి చెందిన ఒక మైనర్ బాలిక ప్రేమ వివాహం కోసం అనకాపల్లికి రావడం, ఆ తర్వాత తిరిగి వెళ్తుండగా పోలీసులకు చిక్కడం స్థానికంగా కలకలం రేపింది. వివరాలకు వెళ్తే, బంగ్లాదేశ్ కు చెందిన సదరు మైనర్ బాలిక ఒక యువకుడితో ప్రేమ వివాహం చేసుకునేందుకు ఇక్కడికి వచ్చినట్టు సమాచారం. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ కారణం చేతనో ఆ బాలికకు ఆ వివాహం ఇష్టం లేకపోయింది. దీంతో ఆమె తిరిగి తన సొంత దేశానికి వెళ్లిపోయేందుకు నిర్ణయించుకుంది. ఈ క్రమంలో ఆమె రైలులో కాకినాడ నుండి భువనేశ్వర్ పయనమవుతుండగా అనకాపల్లి పట్టణ పోలీసులకు అందిన సమాచారం మేరకు బాలిక ప్రవర్తనపై అనుమానం రావడంతో ఆమెను అదుపులో తీసుకుని విచారణ చేపట్టారు. ఆమె మైనర్ కావడంతో పాటు వేరే దేశానికి బంగ్లాదేశ్ చెందినది కావడంతో పోలీసులు ఈ విషయాన్ని గట్టిగా ఆరా తీస్తున్నారు. ఆమె ఇక్కడికి ఎలా వచ్చింది, ఎవరైనా మధ్యవర్తులు ఉన్నారా, లేక కేవలం ప్రేమ వ్యవహారమేనా అనే కోణాల్లో పోలీసులు లోతుగా విచారణ జరుపుతున్నారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు విచారణ అనంతరం తెలియాల్సి ఉంది.